గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చారిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రకర జ్వాలాకేసర సింహ.
అన్నదాతలైన దీన రైతుల కొరకు,
బడుగు బలహీన వర్గముల కొరకు,
మసకబారిపోతున్న మహిళల కొరకు,
యువత కొరకు, పీడిత తాడితుల కొరకు.
ఉన్నా నేనున్నానని వస్తున్నాడదిగో
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
కాణిపాక గణపతయ్య పాద సాక్షిగా, ఆ యదుకుల కృష్ణయ్యకు అపర వారసుడిగా, దీక్షభూని దివిటి బట్టి
ఆలు కదిపి కదం తొక్కి,
అనే శస్త్రంతో,
నిజాయితీ శాస్త్రంతో
నికృష్టులను నిలదీసి,
నిజాలు కక్కిస్తానని
నిర్భయుడై నిప్పుల వానై వస్తున్నాడదిగో. అదిగో మన రామచంద్ర యాదవన్నా, ఆంధ్ర రాష్ట్ర రక్షణకై అభయమిచ్చి పంపినాడు ఆపద మొక్కుల వెంకన్న. ఓహో
ఓహో
వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో.
బానిసత్వ సంకెళ్లను బద్దలు కొట్టేస్తానని,
గుబులు తీర్చి రాత మార్చి గుండె కట్టుకుంటానని,
బెజవాడ కనకదుర్గ కంటి చూపుగా,
గుణదల మేరీ మాత చేయి ఊతగా,
కదిరి నారసింహుని కణకణలాడే జ్వాలగా,
భారత చైతన్య యువజన పార్టీ ధ్వజంతో వస్తున్నాడదిగో.
పెద్దలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, యువతకు, రైతులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్కు ఒక చరిత్ర ఉంది.
ఆ ఆంధ్రప్రదేశ్కి కేంద్ర బిందువుగా ఉంటున్న మంగళగిరి నియోజకవర్గానికి, మంగళగిరి ప్రాంతానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారు తపస్సు చేసిన ప్రాంతం కాబట్టి మంగళగిరి ప్రాంతం అని పేరు వచ్చింది. ఎంతో చరిత్ర కలిగిన చక్రవర్తులు ఈ ప్రాంతాన్ని పరిపాలించి ఘనకీర్తి తీసుకొచ్చారు. దక్షిణ భారతదేశంలోనే 153 అడుగులకు పైగా ఎత్తైన గాలిగోపురమున్న ప్రసిద్ధ ఆలయము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి ఆవిర్భవించిన స్థలము మంగళగిరి నియోజకవర్గం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఇంత ఘన చరిత్ర ఉన్న మంగళగిరి నియోజకవర్గంలో ఈరోజు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా, భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థిగా మీ అందరి ముందుకి వస్తున్నాను. నన్ను మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అనుభవించారు. మరో 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అనుభవించింది. ఈ 10 సంవత్సరాలలో మన రాష్ట్రానికి ఈ రెండు పార్టీలు తీరని ద్రోహం చేశాయి, అన్యాయం చేశాయి. పూర్తిగా రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదని, వనరులని, భూములని అన్ని రకాలుగా దోపిడీ చేసి లూటీ చేసే కార్యక్రమం చేశారు. రాష్ట్రం మొత్తం మీద జరిగిన దోపిడీ ఒక ఎత్తైతే, ఈ రెండు పార్టీల వల్ల రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు జరిగిన అన్యాయం మరో ఎత్తైతే, మన మంగళగిరి నియోజకవర్గానికి, మంగళగిరి రైతులకు, మంగళగిరి యువతకు జరిగిన అన్యాయము తీవ్రమైనదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో ఒక మంచి రాజధాని నిర్మించి రాష్ట్ర అభివృద్ధితో పాటు మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాల్సిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆనాడు తాత్కాలిక రాజధాని పేరు చెప్పి ఈ ప్రాంతంలో వేల ఎకరాల భూములు దోపిడీ చేసి ఈ ప్రాంత రైతులకు అన్యాయం చేస్తూ ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మిస్తామని ఒక స్పష్టమైన చట్టం లాంటిది ఏది తీసుకురాకుండా తాత్కాలిక రాజధాని అంటూ దోపిడీ చేసే కార్యక్రమం చేసి రైతులకు, ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి అన్యాయం చేస్తే, ఆ తర్వాత 2019లో తప్పుడు హామీలతో, తప్పుడు వాగ్దానాలతో ఈ రాష్ట్రంలో సుదీర్ఘ దూరం పాటు పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద దోపిడీ చేస్తూ, భూములు దోపిడీ చేస్తూ, వనరులు దోపిడీ చేస్తూ, గనుల పేరు చెప్పి, ఇసుక పేరు చెప్పి, పథకాల పేరు చెప్పి అన్ని రకాలుగా దోపిడీ చేస్తే, మరీ ముఖ్యంగా ఇదే మంగళగిరి నియోజకవర్గంలో నివాసం ఏర్పాటు చేసుకొని ఏ ప్రాంతమైతే తనకు ఆవాసాన్ని ఇచ్చిందో ఆ ప్రాంతానికి, ఆ నియోజకవర్గానికి ద్రోహం చేస్తూ ఇక్కడ నిర్మించాల్సిన రాజధానిని తన స్వలాభం కోసం, భూముల దోపిడీ కోసం మూడు రాజధానులని చెప్పి మంగళగిరి నియోజకవర్గానికి, నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, యువతకు అన్ని రకాలుగా ద్రోహం చేసి, వంచించి అన్యాయం చేసిన ఘనత ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంగళగిరి నియోజకవర్గ ప్రజలు 2 సార్లు అవకాశం ఇచ్చిన ఈ నియోజకవర్గంలో, ఈ ప్రాంతంలో ఏర్పడాల్సిన రాజధానిని తరలించడానికి ప్రయత్నం చేయడంతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క సమస్య తీర్చలేదని, ఈ నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయాన్ని మంగళగిరి నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. ఈ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న చేనేత కార్మికుల కోసం కానీ, చేనేత పరిశ్రమ అభివృద్ధి కోసం కానీ, ఈ ప్రాంతంలో టెక్స్టైల్ ఇండస్ట్రీ అభివృద్ధి చేసి చేనేత కార్మికులకు, తద్వారా యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉన్న ఆ దిశగా ఏమాత్రం ప్రయత్నం చేయకుండా ఈ నియోజకవర్గంలో ఉన్న రోడ్ల సమస్య కానీ, డ్రైనేజీ సమస్య కానీ, పారిశ్రామిక అభివృద్ధి కోసం కానీ ఏ ఒక్క రకంగా కృషి చెయ్యకపోగా మంగళగిరి నియోజకవర్గానికి అన్యాయం చేసి ద్రోహం చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంత అన్యాయం చేసిన తర్వాత సిగ్గు లేకుండా మళ్ళీ మూడోసారి అవకాశం ఇవ్వమని చెప్పి ఈ రోజు ప్రజల ముందుకు వస్తున్నాడు. మరి 2019లో ఓడిపోయిన ఒక నాయకుడు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడని నాయకుడు, ఈ నియోజకవర్గ సమస్యల పైన కానీ ఇక్కడ ప్రజల సమస్యల పైన కానీ ఏమాత్రం పట్టించుకోని నాయకుడు, కనీసం ఈ నియోజకవర్గ పేరు కూడా పలకడం చేతగాని అవినీతి వారసుడు మళ్ళీ ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తానని చెప్పి మీ ముందుకు వస్తున్నాడు. ఈ రెండు పార్టీలు రాష్ట్రానికి అన్యాయం చేశాయి, మంగళగిరి నియోజకవర్గానికి అన్యాయం చేశారు, ద్రోహం చేశారు. ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ ఈ నియోజకవర్గ ప్రజల ముందుకొచ్చి ఓటు వెయ్యమని చెప్పి అడుగుతున్నారు. మరొక్క విషయం మీకు చెప్తున్నాను, మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి చేసిన నాయకులను చూసాము, ఎమ్మెల్యేలను చూసాము, మంత్రులను చూసాము, ముఖ్యమంత్రులను చూసాము. కానీ ఒక పక్క ఎన్నికలు కాకముందే, గెలవకముందే ఈ రాష్ట్రంలో మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి పగటి కలల కంటూ మంగళగిరి నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో అవినీతికి ఇప్పుడే ఎన్నికలకు ముందే శంకుస్థాపన చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నికలకు ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన బినామీల ద్వారా, అనుచరుల ద్వారా మంగళగిరి నియోజకవర్గ ఎన్నికలకు ఖర్చు పెట్టండి, మేము అధికారంలోకి వస్తాము, ఇక్కడ మీకు భూములు దోపిడీ చేస్తాము, ఇక్కడున్న వనరులన్నీ దోపిడీ చేసి పెడతామని చెప్పి ఎన్నికలకు ముందే అవినీతికి మొదలుపెట్టిన ఘనత నారా లోకేష్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన రాష్ట్రానికి అన్యాయం చేశారు, ఈ నియోజకవర్గానికి అన్యాయం చేశారు. కాబట్టి రాష్ట్రంలో ఈ కుటుంబ పార్టీలు, ఈ దోపిడీ పార్టీలు, ఈ వారసత్వ పార్టీల పరిపాలన పోవాలి.
ఒక ప్రజా రాజకీయం రావాలి, సామాన్యుడి రాజకీయం రావాలి, పేదలకు బడుగు బలహీన వర్గాలకు మంచి చేసే రాజకీయం రావాలని ఒక ఆశయంతో, ఒక సంకల్పంతో భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం చెందిందని మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం, పరిపాలనలో మార్పు కోసం రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు, బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు మంచి చేయాలనే లక్ష్యంతో, ఆశయంతో ఆవిర్భవించిన భారత చైతన్య యువజన పార్టీ తరఫున నా సొంత నియోజకవర్గం పుంగనూరు నుండి పోటీ చేయడంతో పాటు ఈ రాష్ట్రానికి కేంద్ర బిందువుగా ఉన్న, ఈ రాష్ట్రానికి కుంభస్థలమైన మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేయాలని ఈ రోజు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా మీ ముందుకు వచ్చాను. ఈ రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పులకు, ఈ రెండు దోపిడీ పార్టీలు, కుటుంబ పార్టీల అంతానికి మంగళగిరి నియోజకవర్గం నుండినే పునాది పడాలని చెప్పి ముందుకు వస్తున్నాను. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న చేనేత కార్మికుల సమస్యలు తీర్చడంతో పాటు ఇక్కడ భారతదేశంలోనే టెక్స్టైల్ ఇండస్ట్రీకి దీన్ని కేంద్ర బిందువుగా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తున్నాను. నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఒక పాడి ఆవు ఉచితంగా ఇచ్చి పాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. మంగళగిరి నుండి తెనాలి వెళ్లే రోడ్డు, మంగళగిరి నుండి దుగ్గిరాలకు వెళ్లే రోడ్డు మార్గము ఎంత ఘోరంగా ఉందో, ఈ మార్గంలో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో, ఎంతమంది ఈ ప్రమాదాలకు గురి చనిపోతున్నారో మనం చూస్తున్నాము. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చలేని ఈ చేతగాని దద్దమ్మలు మళ్ళీ మన ముందుకొచ్చి ఓట్లు అడుగుతున్నారు. వీళ్లకు బుద్ధి చెప్పి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నియోజకవర్గంలో ఉన్న రోడ్ల సమస్యలు తీరుస్తాను, డ్రైనేజీ సమస్య తీరుస్తాను, రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఏవైతే రైల్వే గేట్ల దగ్గర ఇబ్బంది పడుతున్న ప్రాంతాల్లో రైల్వే బ్రిడ్జిలు నిర్మించే కార్యక్రమం చేపడతాము. అదేవిధంగా ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న ఎత్తిపోతల పథకాలకు సంబంధించిన ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం ఇక్కడ పూర్తిగా పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేయడంతో పాటు పతాంజలి లాంటి ఫుడ్ యూనిట్ని కూడా ఇక్కడ తీసుకురావడానికి కృషి చేస్తాను. నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఒక్క అవకాశం ఇచ్చి మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న నాకు చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించాలని చెప్పి, ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
దేశ భవిత మార్చు యువతకేది దారి తెన్ను, చదువులెన్ని చదివినా లేదే దిక్కు మొక్కు. ఎండమావులను చూపి దాహం తీరుస్తానని పనికిరాని పథకాలతో ప్రజలను వంచే మీ పాతకాల జాతకాల గుట్టు రట్టు చేసి మట్టు పెట్టడానికి
కాళహస్తి శివుడిలాగా మూడో కంటిని తెరిచి
Bcy party గుర్తు చెరుకు రైతు గుర్తు, మన RCY party గుర్తు చెరుకు రైతు గుర్తు.